మీరు చూస్తున్నారు MR TV Telugu channel, Hyderabad. Dasara Sharannavaratri వేడుకల్లో భాగంగా తెలంగాణ సంస్కృతి సాంప్రదాయాలు ప్రతిబింబించే విధంగా సద్దుల బతుకమ్మ వేడుకలను బోయిన్పల్లి ప్లే గ్రౌండ్ లో నిర్వహిస్తున్నట్లు కంటోన్మెంట్ బోర్డు మాజీ ఉపాధ్యక్షులు జంపన ప్రతాప్ తెలిపారు. ప్లే గ్రౌండ్ లో ఏర్పాట్లను ఆయన పరిశీలించారు. బతుకమ్మ వేడుకల అనంతరం వాటిని నిమజ్జనం చేసేందుకు నీటి తొట్లను ఏర్పాటు చేశారు. వేడుకల కోసం ప్రత్యేకంగా వీధి దీపాలను ఏర్పాటు చేస్తున్నామని అన్నారు. ఈ కార్యక్రమంలో దాఫేదార్ విజయ్, కంటోన్మెంట్ స్పోర్ట్స్ అసోసియేషన్ సభ్యులు సాయిబాబా యాదవ్, యాదగిరి, సత్యనారాయణ, కరణ్ సింగ్, గబ్బర్, నర్సింగ్ తదితరులు పాల్గొన్నారు. కంటోన్మెంట్ నియోజకవర్గం 150 మోండా డివిజన్లో కొనసాగుతున్న డ్రైనేజ్ పైప్ లైన్ పనులను స్థానిక కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకుడు బద్రీనాథ్ యాదవ్ పరిశీలించారు. డ్రైనేజ్ పైప్ లైన్ పనులు త్వరగా పూర్తి చేయాలని అధికారులను కోరారు. ఈ సమస్య కారణంగా స్థానికులు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నట్లు తెలిపిన ఆయన, స్థానిక ఎమ్మెల్యే శ్రీ గణేష్ సర్వేతో ఈ సమస్యకు పరిష్కారం లభించిందని స్పష్టం చేశారు. సకాలంలో పూర్తి చేస్తామని హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో జీహెచ్ఎంసీ అధికారులు ఎల్ శంకర్, స్థానికులు తదితరులు పాల్గొన్నారు. మోండా మార్కెట్ డివిజన్ అంబేద్కర్ నగర్, మారేడుపల్లి, లోహియా నగర్ టీచర్స్ కాలనీలో భారీ వర్షాల కారణంగా డ్రైనేజీ ప్రవహిస్తోంది. కాంగ్రెస్ డివిజన్ అధ్యక్షుడు ఆర్డి నాగేష్ యాదవ్, ఎస్సీసెల్ అధ్యక్షుడు బాబురావు తెలిపారు. ఈ సమస్యను వెంటనే పరిష్కారం చేయాలని వాటర్ వర్క్స్ డీజీఎం విద్యాసాగర్ దృష్టికి తీసుకువెళ్లారు. బతుకమ్మ పండుగ దృష్ట్యా పొంగి పొర్లుతున్న డ్రైనేజ్ లైన్ పనులను వెంటనే చేపట్టాలని కోరారు. డ్రైనేజీ నీరు ఇలాగే పొంగితే బతుకమ్మ పండుగ వేడుకలను నిర్వహించడానికి ఇబ్బందులు తప్పవని సూచించారు. వెంటనే స్పందించిన ఆయన జవాన్ శ్రీకాంత్, సాంకేతిక సిబ్బంది ఆదేశాలు జారీ చేశారు. తక్షణ చర్య కోసం పంపాలని వారు స్పష్టం చేశారు. సమస్యను పరిష్కారం చేసిన డీజీఎం విద్యాసాగర్, సాంకేతిక సిబ్బందికి డి బాబురావు ధన్యవాదాలు తెలిపారు. కంటోన్మెంట్ నియోజకవర్గం మోండా డివిజన్ ఎల్ శంకర్ నగర్ కొత్త పైప్ లైన్ పనులు చేపట్టినట్లు కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకుడు సుబ్రహ్మణ్య స్వామి ఆలయ మాజీ చైర్మన్ సంతోష్ యాదవ్ తెలిపారు. స్థానిక ఎమ్మెల్యే శ్రీ గణేష్ సహకారంతో ఈ అభివృద్ధి చేపట్టి స్థానికులకు మౌలిక సదుపాయాలు కల్పిస్తున్నట్లు వివరించారు. స్థానిక ప్రజా సమస్యల పరిష్కారంకు సహకరించిన ఎమ్మెల్యేకు ధన్యవాదాలు తెలిపారు. తాజా వార్తల కోసం MR TV Telugu channel ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.